శ్వేతాశ్వతర ఉపనిషత్తు అధ్యాయం నాలుగు మంత్రం ఆరు. ఏకః దేవః నిత్యలీలానురక్తః అనాదిరాద్యః భువనాని విశ్వా యః శ్వేతలోకే భువనాని పశ్యత్ తే నాత్మలింగం అనుశాసితారం. అర్థం, పరబ్రహ్మ స్వయంగా అవతరించాడు. అతని ముందే ఎవ్వరూ లేరు. అతనిలో మార్పు లేదు. ఒకటి పరబ్రహ్మ బీజం, విష్ణువు అవతరణం. లఘు నారాయణీయంలోని శ్లోకం. అవ్యతకరుణ్య తేజస్సు తస్మాత్ నారాయణః స్వయం స్వశరీరాత్ సముత్పన్నః రేతః స్వరూపధారిణః. అర్థం, అవ్యక్తమైన పరబ్రహ్మ తేజస్సు రేతస్సు నారాయణునిగా స్వరూపం దాల్చింది. ఆ పరబ్రహ్మ తన స్వశరీరాన్నే బీజంగా మార్చుకుని నారాయణుడిగా అవతరించాడు.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
రెండు విష్ణు నాభిలో పరబ్రహ్మ బీజం బ్రహ్మ పుట్టడం. భాగవత పురాణం తృతీయ స్కంధం ఎనిమిదో అధ్యాయం పదహారో శ్లోకం. తస్య నాభిపద్మం హత కమలాకారం అద్యుతం తదంతరే సమభవత్ బ్రహ్మా విశ్వసృజాం పతిః. అర్థం, విష్ణుని నాభి నుండి కమల రూపంలో బీజం ద్వారా బ్రహ్ముడు పుట్టాడు. అతనే సృష్టి పరమేశ్వరుడు. విష్ణు ధర్మోత్తర పురాణం శ్లోకం. విష్ణోః నాభిస్థలాద్బీజం రేతః సముపజాయతే తతః సముత్థితం పద్మం తస్మిన్ జాతః పితామహః. అర్థం, విష్ణుని నాభి స్థలంలోంచి బీజం రూపంలో రేతస్సు వెలువడింది. ఆ రేతస్సు నుంచే కమలం పుట్టింది. అందులో బ్రహ్మ జన్మించాడు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
మూడు బ్రహ్మ లలాటంలో పరబ్రహ్మ బీజం పడటం, శివుడు పుట్టడం. లింగ పురాణం పూర్వభాగం పదిహేడో అధ్యాయం. బ్రహ్మణః కోపతః జాతం శిరసో లలాటకేపి చ తేజః పతితమత్రైవ తస్మాత్ సంభూత రుద్రకః. అర్థం, బ్రహ్ముని కోపం వల్ల లలాటం నుండి తేజస్సు పరబ్రహ్మ బీజ తేజస్సు వెలువడింది. అది రుద్రుడిగా శివుడు జన్మించాడు.